శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అనే ఒక సంస్థను రెండు వేల ఇరవై రెండులో మా గోకవరం గ్రామంలోని ఆ, ఆ, వారిని ఒకసారి వేదిక మీద రమ్మని కోరుకుంటున్నాను. ఎవరు ఎక్కడున్నారు? కాదు, రామ్మ. ఈ శుభ పరిణామంలో సుబ్బలక్ష్మి అని చెప్పిన ఒక ట్రాన్స్జెండర్ వారు చాలా మంది ప్రభు ఉంటారు. వారు భారతీయ జనతా పార్టీకి స్ఫూర్తిదాయకంగా ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఒకసారి అందరూ కరాతల ధ్వనులతో అందరూ చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుకుంటున్నాను. ఆమె నేను చేస్తున్న కార్యక్రమాలన్నీ చూసి ఒకరోజు నేను గోపాలం గుడి దగ్గర నేను కార్యక్రమం చేస్తుంటే వచ్చి, సార్ హిందుత్వం గురించి, మతాల యొక్క సామరస్యం గురించి మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు సార్, నేను మీతో ఫాలో అవుతానని చెప్పారు. సంవత్సరం క్రితం చెప్పారు. మళ్ళా తర్వాత కనిపించలేదు. ఏమ్మా మళ్ళీ నిన్న వచ్చారు. ఏమ్మా ఎందుకు కనిపించలేదు అంటే, నేను ఆల్మోస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థులు కాబట్టి తిరుగుతున్నానండి, చాలా బిజీగా ఉన్నానని చెప్పారు. వారు భారతీయ జనతా పార్టీ చాలా సపోర్ట్ వారు. ధన్యవాదాలు. భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ఈ రోజున హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా రెండు వేల ఇరవై రెండులో ఈ సంస్థని అమ్మవారి కరుణా కటాక్షాలతో దేవి చౌక్లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రాంతం మీకు అందరికీ తెలిసిందే, మీడియా వాళ్ళు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఈ ప్రాంతం.